ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్టగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి, అదే వృశ్చిక రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు విశాఖ నాలుగవ పాదము, anuradha నక్షత్రము మరియు jyeshta నాలుగు పాదాలు ఉంటాయి. అందులో మీరు మీకు కలిగేటువంటి శుభ ఫలితాలు ఏమిటి షష్టగ్రహ కూటమి ద్వారా? అయితే ఈ షష్టగ్రహ కూటమి రెండు రోజులు మాత్రమే చంద్రుడు కలిసి ఉంటాడు. దాని తర్వాత పంచగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటుంది. ఇందులో మరలా గ్రహణాలు కూడా పడుతున్నాయి. కాకపోతే గ్రహణం మనకు లేదు కాబట్టి don't worry. అయితే ఇక్కడ ఈ పంచస్థానంలో అంటే పంచమ స్థానంలో ఐదవ స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి, ఆరు గ్రహాలు ఉంటాయి. కానీ రెండు రోజుల తర్వాత మారుతుందని చెప్పుకున్నాము. ఇది ఉపాసనకి మంచి సమయం వృశ్చికం వారికి. ఒక మంత్రం తీసుకున్నాము, బాగా సిద్ధించడానికి బాగా యోగిస్తుంది ఇది. అలాగే ఒక క్రియేటివ్ ఫీల్డ్లో వెళ్తున్నాము, ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నారు, లేదా ఒక గ్రాఫికల్ రిలేటెడ్ సంబంధించింది ఏదైనా చేయబోతున్నారు, లేదా ఒక ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించి చేయబోతున్నారు. ఈ యొక్క గ్రహస్థితి అద్భుతంగా పనిచేస్తుంది ఇక్కడ. అదేవిధంగా తొమ్మిదవ స్థానం మీద కూడా హైయర్ ఎడ్యుకేషన్కి చాలా మంచి యోగాన్ని. ఎప్పటి నుంచో కొంతమంది చూడండి, బ్లాక్ అప్పట్లో నాకు బ్యాక్లాగ్స్ పడ్డాయి, మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరు లైఫ్లో కొన్ని కొత్త విషయాలు, కొంత కొత్త రియలైజేషన్, ఇలా చేస్తే బాగుంటుంది, ఇట్లా వెళ్తే బాగుంటుంది, కొత్త ఐడియాస్, కొత్తగా మీరు చేసేటువంటి ప్రణాళికలు, రాజకీయంగా కలిసి రావడం, ఇవన్నీ కూడా వృశ్చికం వారికి యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఎవరితోనైనా మీరు బిజినెస్ అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు నూటికి నూరు శాతము ఆ అగ్రిమెంట్ను పూర్తిగా చదవకుండా సంతకం పెట్టకండి. రెండవది, ఇష్టపడిన వారితో వివాహ యోగాలు ఉన్నాయి, లేవని కాదు, కానీ వివాహం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఏదైనా ఈ వివాహం వల్ల ఏదైనా గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మూడోది, గవర్నమెంట్ జాబ్స్లో ఉండేటువంటి వారికి ఈ షష్టగ్రహ కూటమి ఏం చేస్తుంటుందంటే ఉన్న జాబ్ మానేయాలనిపిస్తూ ఉంటుంది. పొరపాటును కూడా గవర్నమెంట్ అండర్టేకింగ్, గవర్నమెంట్ మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారు, ఫార్మా రంగాల్లో ఉండేటువంటి వారు, ఎనీ జాబ్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించింది, అది యాప్ కావచ్చు, సజెషన్స్ ఇచ్చేవి కావచ్చు, ఆరోగ్య సూత్రాలు నేర్పించేది కావచ్చు, వ్యాయామం కావచ్చు, అటువంటి జాబ్స్లో ఉండేటువంటి వారు తొందరపడి మాత్రం ఉద్యోగాలు మానకండి. ఇక్కడ ఈ కాంబినేషన్ ఉద్యోగం మానిపించేసేయాలి, నేను ఫ్రీ అయిపోవాలి, నాకు టెన్షన్స్ వద్దనేటువంటి యోగాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దుర్గాదేవిని, దత్తాత్రేయుణ్ణి ఎంత ఆరాధిస్తే అంత బాగుంటుంది. మరియు బెల్లము, మీరు ఏదైనా కొత్తగా ఏదైనా ఒక సంస్థ పెట్టాలి, లేదంటే ఏదైనా గృహ గృహారంభం చేసుకోవాలనుకునేటువంటి వారు గోవులకి బెల్లం తినిపించి ఆ పని ప్రారంభించండి. మరియు నిత్యము దుర్గానామాన్ని స్మరించండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి లగ్నం తెలియదు, నక్షత్రము రాశి తెలియదు అనుకునేటువంటి వారు కూడా ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలో కూడా చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు, మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి, షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.